ఆఖరి శ్వాస వరకు ప్రజా సేవలోనే ఉంటానని రాజమండ్రి మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశరావు అన్నారు. పలువురు ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
మాజీ ఎమ్మెల్యే, టీటీడీ పాలక మండలి మాజీ సభ్యులు, రుడా మాజీ చైర్మన్ రౌతు సూర్యప్రకాశరావు పుట్టినరోజు సందర్భంగా రౌతుసేన ఆధ్వర్యంలో ఆయన నివాసంలో పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేణుగోపాల్ స్వామి అర్చకులు కండవిల్లి కిరణ్ కుమారాచార్యులు తదితరులు ఆశీర్వచనం అందించారు. మాజీ కార్పొరేటర్ వాకచర్ల కృష్ణ, పెదరెట్ల శ్రీనివాస్, నీలం గణపతి, why Udayabhaskar, Majji Apparao, BSNL Saibaba, Podugu Srinu, Chakka Naveen తదితరుల సారథ్యంలో కేక్ కట్ చేయించి గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా రౌతు మాట్లాడుతూ ప్రజాప్రతినిధిగా రెండుసార్లు పనిచేసి 10 ఏళ్లు అయినప్పటికీ ఇంకా తన పట్ల ఆదరణ చూపిస్తూ ఇంతమంది రావడం ఆనందంగా ఉందన్నారు. పదవులు శాశ్వతం కాదని ప్రజలకు చేసినటువంటి సేవే శాశ్వతమని పేర్కొన్నారు. ఆఖరి శ్వాస వరకు ప్రజాసేవలోనే ఉంటానని పేర్కొన్నారు. చాంబర్ పూర్వాధ్యక్షులు అశోక్ కుమార్ జైన్, బోర్లగడ్డ వెంకట సుబ్బారాయుడు, మాజీ గౌరవ కార్యదర్శి కోడూరు శాంతారాం, మద్దాల రవికుమార్, బెజవాడ రంగారావు, పోలు విజయలక్ష్మి, అరవ సురేష్ కుమార్, మానదుర్బాబు, ఇయ్యప్ప మాధవ్, దూర్వాసుల సత్యనారాయణమూర్తి, నండూరి సుబ్బారావు, మింది నాగేంద్ర, మార్తిలక్ష్మి, సంకేశ భవానీప్రియ, అందనాపల్లి పిల్లాడి రామకృష్ణ, ఎండి కరీం ఖాన్, బళ్ళా శ్రీనివాస్, బళ్ళా కార్తీక్, చవ్వాకల సుబ్రహ్మణ్యం, అజ్జరపు వాసు, కంచుమర్త చంటి, బుల్సు ప్రకాష్, వివిధ రంగాల ప్రముఖులు, వర్తకులు ఈ కార్యక్రమంలో పాల్గొని రౌతుని అభినందించారు.
పొలిటికల్గా రాజకీయం అంటే ఒక నోబెల్ ప్రొఫెషన్ అని, ఆ నోబెల్ ప్రొఫెషన్ని ఎవరైతే పోషిస్తారో వాళ్ళు ఎప్పుడూ ప్రజా హృదయాల్లో ఉంటారు అంటానికి ఇవాళ నా జన్మదినోత్సవం, ఇవాళ బుధవారం వర్కింగ్ డే. కానీ ఎంతమంది మిత్రులను చూస్తుంటే మళ్ళీ ఒక ఆక్సిజన్ ప్రజా హృదయాల్లో మనం ఉన్నాం అంటానికి ఇవాళ ఈ జన్మదినోత్సవానికి శుభాకాంక్షలు తెలియపరచడానికి వచ్చిన వివిధ రంగాలు, కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, అన్ని వర్గాలు, అన్ని మతాలు, అన్ని కులాలు, పార్టీలో ఉన్న విభిన్న అన్ని వర్గం, నేను ఆ వర్గం కాదు ఈ వర్గం కాదు, ఒకటే వర్గం రౌతు వారికి మన శుభాకాంక్షలు తెలియపరచాలి. ఇక జన్మ అనేది ఉంటే భగవంతుడు ఏంటంటే ఎవరైతే తోటి మానవుల గురించి ఆలోచిస్తారో వాళ్ళు ఎప్పుడు కూడా ప్రజా హృదయాల్లో ఉంటారంటానికి ఇవాళ జరిగిన తార్కాణమే.